హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు నేను వేడివేడిగా బీట్రూట్ చపాతీ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ తయారు చేస్తున్నా అండి. దానికోసమనని ముందుగా ఒక రెండు బీట్రూట్ని తీసుకొని ఇలా తురిమేసుకున్నాను. మనకి అవసరమైనంత గోధుమ పిండిని ఒక బౌల్లో తీసుకొని చపాతీల కోసం దానిలో ఈ బీట్రూట్ని వేసి కలిపేసుకుందామండి. చాలా కమ్మగా, తీయగా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి బీట్రూట్ చపాతీలు. ఇందులో నేను కొంచెం ఒక స్పూన్ వరకు వాము, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం కారం. మీకు కారం ఇష్టం లేనట్లయితే గ్రీన్ చిల్లీ పేస్ట్నైనా సరే వేసుకోవచ్చండి, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బీట్రూట్లో ఉన్న ఆ మాయిశ్చర్ తోటే పిండి చాలా వరకు కలిపేసుకోవాలండి. లేదు అని అంటే ముందుగానే వాటర్ వేసినట్లయితే ఎక్కువ సాఫ్ట్ అయిపోయి చపాతీ ముద్ద రాదు. ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దని కలిపేసుకుంటున్నా అండి. దీని మీద ఒక చిన్న స్పూన్ తోటి ఆయిల్ వేసుకొని ఒకసారి పూర్తిగా కలుపుకొని డో అంతా కూడాను ఇలా బాల్లా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దామండి దీనికి. తర్వాత ఇలాగా రెండు క్యాలీఫ్లవర్స్ తీసుకున్నానండి. ఈ వింటర్లో మనకి క్యాలీఫ్లవర్స్ చాలా బాగా దొరుకుతాయి కదా.
ఈ క్యాలీఫ్లవర్స్ పంట పండించేటప్పుడు బోల్డన్ని కెమికల్స్ కొడతారండి. ఎందుకనంటే దీనికి పురుగు ఎక్కువగా పడుతుంది కాబట్టి. మనము ఈ క్యాలీఫ్లవర్ని వెజ్ బిర్యానీలని, మంచూరియా, మసాలా కర్రీ, ఫ్రై రకరకాలుగా వాడుతూ ఉంటాం కదా. పికిల్స్లో కూడా తయారు చేసుకుంటాం. ఇలా చేసుకునేటప్పుడు ముందుగా క్యాలీఫ్లవర్ని మనము ఇలాగా శుభ్రంగా చూసుకుంటూ కట్ చేసుకుని తరువాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని దానిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని పొయ్యి మీద ఇలాగా నీళ్ళను వేడి చేసుకున్న తర్వాత మనం క్యాలీఫ్లవర్ని యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని ఒక్క నిమిషం పాటు ఆ నీళ్ళల్లో ఉంచి తీసివేస్తే సరిపోతుంది. ఉడకాల్సిన అవసరం అయితే లేదు. దానిలో ఇంకా మనకు కనిపించని పురుగులు కానీ ఈ కెమికల్ ఎఫెక్ట్ కానీ ఏమన్నా ఉంటే మొత్తం పోతుందండి. ఇలా క్యాలీఫ్లవర్ని రంధ్రాల గిన్నెలోకి తీసివేసుకొని ట్యాప్ కింద పెట్టి రన్నింగ్ వాటర్ని పెట్టినట్లయితే ఇంకా శుభ్రంగా క్యాలీఫ్లవర్ మనకి ప్రిపరేషన్కి బాగా పనికొస్తుందండి. తరువాత స్టవ్ మీద ఇలా నేను కుక్కర్ని తీసుకొని కర్రీ ప్రిపరేషన్కి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఒక స్పూన్ జీరాను వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, రెండు మిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను కొంచెం మంచి రంగులోకి వచ్చి మంచి వాసన వచ్చే వరకు వేగిన తర్వాత ఐదు ఆరు టమాటోల్ని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసేసుకొని కలుపుకుంటున్నానండి.
దీనిలోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడాను నేను ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటాను కాబట్టి కొంచెం సాల్ట్ అనేది తక్కువగానే వేసుకుంటానండి. ఇలా టమాటోలు కూడా మగ్గుతున్నప్పుడు ఒక పావు కిలో వరకు ఆలు అండి, ఆలూని కూడాను పీల్ చేసి పైన ఉన్న తొక్కని ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గిద్దామండి. ఈలోపు ఒక రెండు స్పూన్స్ పుచ్చగింజలు, ఒక రెండు స్పూన్స్ గుమ్మడి గింజల్ని ఇలా మిక్సీ జార్లో తీసుకొని చక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుందాము మన కర్రీకి గ్రేవీ కోసం. ఇప్పుడు మనం రంధ్రాల గిన్నెలోకి తీసిన క్యాలీఫ్లవర్ని కూడాను యాడ్ చేసేసుకుందామండి. ఇలాగా అన్ని ముక్కలు మసాలా అంతా చక్కగా కలిసేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నానండి. నేను చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్స్ వేసాను అంటే మీరు టేబుల్ స్పూన్ తోటి ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టి బాయిల్ చేసిన ఎండు బఠానీల్ని కూడా తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ బాయిల్ చేసినవి. నేను పానీపూరి కోసమని ఇంకా వేరే రెసిపీస్లోకి వాడదామనని ఇలాగా బఠానీల్ని ముందుగానే నానబెట్టుకొని బాయిల్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను.
ఇప్పుడు మనం గుమ్మడి పుచ్చగింజల పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకున్నాము. అలాగే ఒక అర గ్లాస్ నీళ్ళను కూడాను మిక్సీ జార్ని కడిగి ఆ వాటర్ని కూడా తీసేసుకున్నామండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకుందాం హై ఫ్లేమ్ మీద. ఎక్కువగా కనుక ఉడికించినట్లయితే క్యాలీఫ్లవర్ అనేది ఓవర్ కుక్ అయ్యి తినేటప్పుడు అంతగా బాగుండదు. ఇప్పుడు మనం బీట్రూట్ చపాతీలు తయారు చేయాలి కదా, ఇలా తయారు చేసుకుంటూ దానికి షేప్ కోసమనని ఒక గ్లాస్ మూత అండి, దాన్ని కట్టర్ని పెట్టుకొని నేను ఇలాగా రౌండ్ షేప్ తీసుకొని చపాతీస్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే పూరీ ప్రెస్లో కూడాను తయారు చేసుకోవచ్చు. రౌండ్ షేప్ వస్తుంది. ఇలా లో ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలండి. లేదు అంటే మనం బీట్రూట్ వేస్తున్నాం కదా, అది కాలిపోయినట్లుగా హై ఫ్లేమ్కి కాలినట్లుగా ఆ టెక్స్చర్ వస్తుంది. అలా వద్దు అని అనుకుంటే మీరు ఇలా లో ఫ్లేమ్ మీద కాల్చుకొని తీసుకోండి. మీకు ఇష్టమైతే దీని మీద బటర్, గీ ఏదైనా కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఒకవైపు చపాతీలు చేస్తూ ఇంకోవైపు కాల్చడం కాబట్టి నేనైతే లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. మనకున్న బీట్రూట్ ఇలాగా తురుముకున్నాం కదా, ఆ తురుము ఇలా బయటకు వచ్చి కనిపిస్తుందండి. అది ఏమి ఏదో అనుకొని భయపడాల్సిన అవసరం లేదు. కట్టర్తోటి కట్ చేసినప్పుడు అలా బీట్రూట్ తురుము బయటకు వచ్చేస్తుంది. ఈ చపాతీస్ చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి.
చిన్నపిల్లలు బీట్రూట్ తినడానికి ఇష్టపడరు కదా, వాళ్ళకి హల్వా అని, అలాగే బీట్రూట్ జ్యూస్ అని, లేదు అంటే ఇలా చపాతీస్ కానీ చేసి పెట్టినట్లయితే వాళ్ళకి ఎంతో మంచిదండి హెల్త్కి. బీట్రూట్ వల్ల మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందని అని అంటారు కదా. అవన్నీ చెప్పినా ఎవరు వినరు, కానీ మంచి కలర్ వస్తారని చెప్పండి, ఇట్టే తీసేసుకుంటారు. టీనేజర్స్కి అయితే హెల్త్ బెనిఫిట్స్ కన్నా కానీ బ్యూటీ గురించి చెప్తే తొందరగా వింటారు కదా. ఇలా బీట్రూట్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మంచి కలర్ వస్తారు అని చెప్పండి చాలు, వద్దని అస్సలు అనరు. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ పచ్చివి తినొద్దు అనని చెప్తారండి. ఎందుకంటే ఇవి భూమిలో పండేవి కదా, ఏవో తెలియని క్రిములు కొన్ని ఉంటున్నాయంట వీటిల్లో. వీటిని ఒకసారి వేడివేడి నీళ్ళల్లో వేసేసి తీసేసిన తర్వాత వాటిని మీరు జ్యూస్ చేసుకోండి, లేదు అంటే వంటల్లో వాడుకోండి. కానీ పచ్చివి మాత్రం తీసుకోవద్దు, బ్రెయిన్లో వామ్స్ అనేవి డెవలప్ అవుతాయని విన్నాను. జ్యూస్ చేసేటప్పుడు కూడాను వేడి నీళ్ళల్లో వేసి తీసిన బీట్రూట్ని సన్న ముక్కలుగా తరుక్కొని మనం జ్యూస్కి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చపాతీలన్నీ కూడాను ఒక్కొక్కటి నిదానంగా కాల్చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ అనేది పెంచానండి. మనము హీట్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పెనం వేడి ఎలా ఉంటుంది అని అనేసి మనం ప్రిపరేషన్ చేసేసుకోవడమే.
రక్తహీనత ఉన్న వాళ్ళకు కూడాను బీట్రూట్ని డైలీ జ్యూస్ లాగా చేసి ఇచ్చినట్లయితే వాళ్ళకు కూడాను ఆ సమస్య నుంచి బయటపడతారండి. ఏ జ్యూస్ తీసుకునేటప్పుడైనా కానీ ప్లెయిన్గా అదే వెజిటబుల్ తీసుకోకుండా దానిలో కొంచెం అల్లం ముక్కని కూడా యాడ్ చేసి తీసుకోండి, మంచి బెనిఫిట్స్ వస్తాయి. టేస్ట్ కూడాను చాలా బాగుంటుంది. అల్లం ముక్క అలాగే నిమ్మకాయ ఇవన్నీ కూడాను కలిపి తీసుకోవడం వల్ల టేస్టే కాకుండా హెల్త్కి కూడాను చాలా మంచిది. ఇలా చకచకా తయారు చేసుకొని చపాతీలన్నీ కూడాను నేను తీసేసుకున్నానండి. ఇంకా మన కర్రీ ప్రిపరేషన్ కూడా చూసేద్దాము. చక్కగా ఉడికిపోయింది కదా, చాలా బాగుంది కదా అండి మన gobi masala curry. నేను ఆలు వేసాను కదా, మీకు అవైలబిలిటీలో ఉన్నట్లయితే క్యారెట్ని కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉన్న ఈ రెసిపీని మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్ రూపంలో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching అండి.